నమస్తే అండి, నా పేరు వేగేసిన గంగాభవాని. నేను చిలకలపూడిలో నివాసం ఉంటాను. నా దగ్గర రైల్వే జాబ్లు ఇప్పిస్తానని చెప్పి మొగనాటి కిషోర్ కుమారు, మేము ఇప్పుడు వాళ్ళ ఇంటి ముందే ఉన్నాము. ఆయన మా దగ్గర మొత్తం మూడు పా మూడున్నర లక్షలు తీసుకున్నాడండి. కాలయాపన చేస్తూ వచ్చి అప్పుడు ఇస్తావు ఇప్పుడు ఇస్తావు అని జాబ్లు అడుగుతున్నారు. గట్టిగా అడిగి తింటే బెదిరిస్తున్నారు. మా డబ్బులు అయితే మాకు కావాలి. ఇలాగ చా నాకు అనౌన్సర్గా జాబ్ ఇప్పిస్తానన్నానండి రైల్వేలో. దానికి దానికోసమనే మూడున్నర లక్షలు కట్టాను. మళ్ళీ మళ్ళీ అడుగుతుంటేనేమో మీరు జాగ్రత్తగా ఉండండి అని బెదిరింపు కాల్స్ చేస్తున్నారు. దీంట్లో కొంతమంది పార్టీ నాయకులు కూడా ఉన్నారు. ఆయన పేరు చెన్నం చిన్న అని కౌన్సిలర్ అని చెప్పి పరిచయం చేశారండి. ఆయన డైరెక్ట్గా అయితే కలవలేదు, కానీ ఫోన్లో వీడియో కాల్స్ అయితే మాట్లాడారు. మా డబ్బులు మాకు ఇప్పించండి, మీకు ఖచ్చితంగా జాబ్ ఇప్పిస్తాము, మేము పార్టీలో ఉన్నాము, మీ జాబ్కి ఏం డోకా లేదు, కంగారు పడకండి అని టూ త్రీ ఇయర్స్ నుంచి కాలయాపన ఇలా చేస్తూనే వస్తున్నారు.
ఏం చెప్పారమ్మా? ఏం చెప్పారమ్మా ఆయన?
సరే ఇదంతా వద్దు, మాకు జాబ్స్ వద్దు, మాకు మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి, మేము కట్టిన డబ్బులు అసలైనా ఇచ్చేసేయండి అని చెప్పి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి గత పది రోజుల క్రితం వచ్చినప్పుడు మాకు మా మీద రివర్స్ కేసు పెట్టారు. మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారని ఆయన వెళ్ళి హాస్పిటల్లో కూర్చొని మా పేరెంట్స్ మీద మా మీద కేసులు పెట్టారు.
మీరేం కోరుకుంటున్నారు?
మా డబ్బులు కూడా మాకు ఇవ్వలేదు.
మీరేం కోరుకుంటున్నారు?
మా డబ్బులు మాకు కావాలి.
స్టేషన్లో కంప్లైంట్.
స్టేషన్లో కంప్లైంట్, చిలకలపూడి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి. ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ఇంకా రా ఇంకా మాకు ఏ విషయం కూడా మాకు రిటర్న్ కాల్ అయితే రాలేదు.
మీలాంటి సుమారు బాధితులు ఎంతమంది ఉంటారు?
పదిహేను మంది ఉన్నారండి.
మీకు
అంటే ఒక్క చిలకలపూడిలో, మచిలీపట్నంలోనే కాదండి, పామర్రు, ఇనకుదురు, భీమవరం, నర్సాపురం, పాలకొల్లు, మొగల్తూరు, కాళ్ళమండలం ఇలా చాలా చోట్ల ఉన్నారండి.
ట్యాప్.
మాకు వాళ్ళు ఇచ్చిన కొన్ని ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అపాయింట్మెంట్ లెటర్స్ అని ఇవ్వడం, ఐడి కార్డ్స్ అని ఇవ్వడం, ఇలా కూడా మాకు ఇచ్చారు. దీనివల్ల మేము కొంచెం గట్టిగా నమ్మాల్సి వచ్చింది ఇస్తారని. కానీ వీళ్ళు టైము బాగా తినేయడంతో మాకు డౌట్ వచ్చి మా డబ్బులు మాకు ఇమ్మంటే మా మీద రివర్స్ కేసు పెట్టారు.
మీరు వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్లు ఇది మంచి.